హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మన దేశంలో ప్రాచీనమైన పవిత్రమైన మూడు శైవ క్షేత్రాల్లో ఒకటైన గోకర్ణ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. అలాగే ఆలయాన్ని చూపించాలనుకుంటున్నాను. అయితే లోపల ఆలయం లోపల నేను ఆలయం లోపల చూపించలేం కాబట్టి ఆలయంకి సంబంధించిన చరిత్ర, అలాగే ఆలయం ఆలయంలో ఉన్న ఆత్మలింగం యొక్క రూపాన్ని ఎలా ఉంటుంది అనేది చూపించాలనుకుంటున్నాను. అయితే ఈ గోకర్ణ ఆలయానికి పడమర వైపున అరేబియా సముద్రం ఉంటుంది. సన్సెట్ ఇక్కడే జరుగుతుందన్నమాట. తూర్పున సిద్ధేశ్వరాలయం ఉంది, అలాగే ఉత్తరాన గంగావళి నది ఉంది, దక్షిణాన అఘనాశిని నది ఉందన్నమాట. ఇది ఒక ఆత్మలింగము. అయితే మనకి ఈ ఈ లింగానికి సంబంధించిన ఒక చరిత్ర ఉంది. అది అందరికీ మనం చిన్నప్పుడు మూవీలో చూసుంటాము, తెలిసే ఉంటుంది. ఏంటంటే పూర్వం రావణాసురుడు శివుని శివుని కోసం తపస్సు చేసి తపస్సు చేశాడు. ఈ తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యి వరాన్ని కోరుకోమన్నప్పుడు రావణాసురుడు తనకు ఆత్మలింగం కావాలని కోరుకున్నాడు. అయితే శివుడు దానికి అంగీకరించి ఒక నిబంధనతోటి రావణాసురుడికి ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఈ కథ మనందరికీ తెలిసే ఉంటుంది, విన్నారు విన్నట్టు చూసినట్టు ఉంది కదా. ఆ నిబంధన ఏంటంటే, ఆ నిబంధన ప్రకారం రావణాసురుడు లంకకు వెళ్ళే వరకు, అంటే లంకను చేరే వరకు ఆత్మలింగాన్ని నేలపైన ఎక్కడా దించకూడదనమాట. అయితే ఈ ఆత్మలింగం తీసుకుని రావణాసురుడు లంక వైపు ప్రయాణం మొదలయ్యాడు మొదలుపెట్టాడనమాట. ఆత్మలింగం రావణాసురుడి దగ్గరే ఉండిపోతే లోకాలన్నీ అల్లకొల్లోలం అయిపోతాయని దేవతలందరూ కలిసి కాపాడమనేసి విష్ణుమూర్తి, బ్రహ్మ, వినాయకుడు ఇలా అందరినీ వేడుకున్నారు. వేడుకున్నప్పుడు విఘ్నేశ్వరుడు ఏం చేశారంటే, అంటే వినాయకుడు మారు వేషంలో చిన్న పిల్లాడి వల్లే చిన్న పిల్లాడి వేషంలో రావణాసురుడికి మార్గమధ్యంలో ఎదురవుతాడనమాట. సరిగ్గా అదే సమయానికి అరేబియన్ సీలో, అంటే స అక్కడే సూర్యాస్తమం అవుతుంది కాబట్టి అప్పుడు విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని అడ్డువేసి, అంటే సూర్యాస్తమయం అయిపోతుంది అన్నట్లుగా ఆ చక్రాన్ని అడ్డు వేస్తాడనమాట. అప్పటికి సాయంత్రం అయిపోతుంది అనేసి రావణాసురుడు సంధ్యావందనం చేసుకోవాలనుకొని ఏమవు అప్పుడు చూస్తాడు. లింగాన్ని కింద పెట్టకూడదు కాబట్టి చూసినప్పుడు చిన్న పిల్లాడి వల్లే వినాయకుడు కనిపిస్తే అతన్ని అడుగుతాడనమాట, ఈ ఆత్మలింగాన్ని కొంచెం సేపు పట్టుకో, సంధ్యావందనం చేసుకొని వస్తానని అర్థి అర్థిస్తాడనమాట. అప్పుడు వినాయకుడు దానికి అంగీకరించి పట్టుకుంటాను, కానీ నేను మూడు సార్లు పిలుస్తాను, అప్పటికి రాకపోతే నేను లింగాన్ని కింద పెట్టేస్తాను అని చెప్తాడు. సరే అని చెప్పేసి రావణాసురుడు సంధ్యావందనం కోసం వెళ్ళిపోతాడు. సమయాన్ని కూడా ఎక్కువ ఇవ్వకుండా వినాయకుడు ఏం చేస్తాడంటే మూడుసార్లు గబగబా పిలిచేసి పిలిచి కింద పెట్టేస్తాడనమాట. లింగాన్ని, ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తాడు. ఇంకా అది చూసి రావణాసురుడు పరిగెత్తుకుంటూ వచ్చేసి కింద పెట్టేసిన లింగాన్ని ఎత్తడానికి ట్రై చేస్తే అది లే పైకి లేదనమాట. అప్పుడు కోపం వచ్చి వినాయకుడి నెత్తి మీద మొటిక్కాయ వేస్తాడు, అంటే ఇట్లా కొడతాడనమాట. ఇప్పటికీ అలాగా వినాయకుడికి కొట్టినప్పుడు ఇట్లా ఒత్తుకుపోయి ఉంటుందన్నమాట. ఇప్పటికీ అలా వినాయకుడికి నొక్కుకుపోయినా ఇక్కడ ఉన్న వినాయక ఆలయంలో మనం ఆ నొక్కునైతే చూడొచ్చు. తర్వాత ఆయన ఎంత చేసినా కానీ పైకి రాలేదన్నమాట. ఇదండి స్టోరీ. అలా ఏర్పడిన లింగమే ఇక్కడ గోకర్ణలో ఉన్న ఆత్మలింగము. ఇది చాలా ముఖ్యమైనది, పవిత్రమైంది. అలాగే మనం మన దేశంలో ఉన్న మూడు ఆత్మలింగాల్లో ఒక లింగము కాశీలోది, అలాగే రామేశ్వరము, అలాగే గోకర్ణలోది. ఖచ్చితంగా గోకర్ణలో వస్తే ఈ ఆత్మలింగంతో పాటు ఇంకొక ఐదు ఆత్మలింగాలు ఉన్నాయి. అంటే పంచ ఆత్మలింగాలు అంటారు. ఈయన రావణాసురుడు ఇక్కడ ఇరుక్కుపోయిన లింగాన్ని పైకి లాగేటప్పుడు అక్కడక్కడక్కడ పడ్డ లింగాల్ని ముక్కలు ముక్కలుగా పడిన వాటిని కూడా ఆత్మలింగము అనే ఆత్మలింగాలుగా పెట్టి ఐదు పంచ ఆత్మలింగాలు కూడా ఉన్నాయి. ఇంకొక స్టోరీ కూడా ఉంది దీని వెనక, అది కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఏంటంటే అది ఏంటంటే పాతాళ లోకంలో భూమాత తపస్సు చేసుకొని భూలోకం వచ్చేటప్పుడు గోవు రూపం ధరించిందంట భూమాత. అప్పుడు శివుడు ఆ గోవు చెవు నుంచి బయటకు వచ్చాడంట. గోకర్ణ అంటే గో అంటే గోవు, కర్ణ అంటే చెవి, గోకర్ణ అంటే గోవు యొక్క చెవు నుంచి బయటకు వచ్చాడని. ఆకారం కూడా గోకర్ణ అంటే గోవు యొక్క చెవిలాగా ఉంటుంది ఆత్మలింగము. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈ ఆత్మలింగాన్ని మనం తాకొచ్చు అనమాట చేత్తోటి. స్వామి దర్శనానికి వచ్చినప్పుడు మార్నింగ్ నుంచి ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి గుడి ఓపెన్ చేస్తారు. తర్వాత మనము పన్నెండు గంటల వరకు స్వామిని తాకే దానికి టైం ఇస్తారు. ఆఫ్టర్నూన్ వెళితే మనం దేవుణ్ణి తాకలేము. ఇక్కడైతే నేను ఆత్మలింగం ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంటుంది, మనం చెయ్యి పెట్టి తాకొచ్చు. గోరూపంలో ఉన్న ఆత్మలింగము పిక్ అండి ఇది. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. Thank you so much.